Aniyan Pulao తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. చిన్న ఉల్లిపాయలు 100 గ్రాములు, బాస్మతి బియ్యం 1 కప్పు, మసాలా దినుసులు 1 టేబుల్ స్పూన్, బిర్యానీ ఆకు 1, జీడిపప్పు కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు 3, పుదీనా కొద్దిగా, ఉప్పు తగినంత, నూనె 2 టేబుల్ స్పూన్లు.
బాస్మతి బియ్యం ఇలా పొడి పొడిగా వచ్చే విధంగా అన్నం వండి పెట్టేసుకోవాలండి.
ఓకే, సో మామూలుగా పులావ్ అంటే కొంచెం రైస్ కూడా యాడ్ చేసి ఉడికిస్తారు కదా బియ్యం వేసి.
ఎస్ అండి, నేను ముందుగానే చెప్పాను కదా కొంచెం ఫాస్ట్గా అయ్యే మెథడ్లో చూపిస్తున్నానని.
ఓకే,
సో ఇది ఏంటంటే మనం అన్నం ఉడికించుకొని తర్వాత మసాలా దినుసులు ఇవన్నీ వేయించుకున్న తర్వాత అన్నం వేసేసి కలిపేస్తాం, కొంచెం ఫాస్ట్గా అవుతుంది.
అంతే.
సో మామూలు మెథడ్లో మనం ఏంటంటే చేసుకుంటే మసాలా దినుసులు అన్నీ వేసిన తర్వాత ఎసరు పోసుకొని, ఎసరు వచ్చిన తర్వాత బియ్యం వేసుకొని అలా ఉడికించుకుంటాం.
ఓకే, అవును, ఉడికిస్తూ ఉంటారు. ఓకే, సో ఈ ఆనియన్ పులావ్ ఫాస్ట్గా అయిపోవాలంటే మీరు ఫస్ట్ అన్నం ఉడికించేసి పక్కన పెట్టేసుకుంటే బాస్మతి బియ్యం చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అంటే దీనికి కాంబినేషన్గా రైతా ఇంకా ఏదైనా కర్రీ చేసుకుంటే బాగుంటుందా, లేకపోతే రైతాతోనే సర్వ్ చేసుకుంటే బాగుంటుందా?
ఏదన్నా మసాలా కర్రీ బాగుంటుంది.
మసాలా కర్రీ.
మసాలా దినుసులు అండి,
ఓకే,
అలాగే కొద్దిగా బిర్యానీ ఆకు,
బిర్యానీ ఆకు,
ఉల్లిపాయలండి, సాంబార్ ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు.
చిన్న చిన్న ఉల్లిపాయలు. సో ఇది వేగాలా అండి?
అవునండి, ఆనియన్ కొద్దిగా వేగాలి మనకి.
ఓకే,
పచ్చిమిరపకాయలండి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓకే, జీడిపప్పు అండి, అలాగే పుదీనా.
పుదీనా.
ఓకే అండి, చివరిగా ఉప్పు.
ఓకే, చూసారు కదా, ఫస్ట్ మనం మసాలా దినుసులు యాడ్ చేసుకున్నాం. దాంతోపాటుగా చిన్నుల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొంచెం జీడిపప్పు, పుదీనా. సో ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత రైస్ యాడ్ చేసుకోవడమేనండి.
అంతే అండి.
ఓకే, రైస్ కంటే బిఫోర్గా కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకుంటే సో చక్కగా కలిసిపోతుంది. And simple pulao and tasty pulao అనుకుంటా.
ఎస్ అండి. ఓకే అండి. సో రైస్ వేసిన తర్వాత మనం ఒక 2 నిమిషాలు మగ్గనిస్తే మనకు ఆ ఫ్లేవర్స్ మొత్తం ఆ రైస్కి పట్టేస్తుందండి.
ఓకే, సో రైస్ కూడా ఈ ఫ్లేవర్స్ అన్నిటితో పాటుగా కొంచెంసేపు ఉడికితే బాగుంటుంది మనకు ఆ టేస్ట్.
అవునండి.
సో మనం మామూలుగా సాంబార్లోనే యూస్ చేస్తుంటాం చిన్నుల్లిపాయలు. ఇక్కడ నుండి హ్యాపీగా మనం పులావ్ కూడా చేసుకోవచ్చు ఇలా డిఫరెంట్గా.
ఓకే అండి, రెడీ.
రెడీయా?
కొద్దిగా పుదీనా. ఓకే అండి, పులావ్ రెడీ.
So ready. చూస్తున్నారు కదండి, మరి వేడి వేడిగా ఆనియన్ పులావ్ రెడీ అయిపోయింది.